కవితా శీర్షిక రిటర్న్ జర్నీ. నా అమెరికా ప్రయాణంలోని కవిత. నా పేరు Dr. Lakkaraju Nirmala. కవితా శీర్షిక return journey. Return tickets book చేసుకునే వచ్చాం, అది మర్చిపోయి ఈ ఆస్తులు నావి, ఈ అంతస్తులు నావి, ఈ బంగారం నాది, ఈ ఇల్లు నాది, ఈ కీర్తి నాది, ఇవన్నీ నావే అని మాయలో ప్రతిక్షణం పడిపోతున్నాం. రిటర్న్ గిఫ్టుల కోసం ఆలోచిస్తున్నాం. రిటర్న్ టికెట్ తెచ్చుకున్నామని మర్చిపోయాం. పుట్టిన నాడే మనము రిటర్న్ టికెట్స్ బుక్ చేసుకునే వచ్చాం. వెళ్ళిపోయే టైం దగ్గరికి వచ్చింది. ఎవరికి కావలసినవి వాళ్ళకి ఇచ్చేద్దాం. నీవు ఎంత ఎవరికిచ్చావో అంతా నీవు పొందుతున్నావు. ఎవరికి రుణపడి ఉన్నావో వారికి అన్నీ ఇచ్చేసేయ్. ఈ విశ్వము ప్రతీదీ నువ్వు చేసిన ప్రతి కర్మ ప్ర దాని ప్రతిఫలాన్ని ఇక్కడే నీవు అనుభవిస్తున్నావు. ఎవరో నీ తలరాత రాశారని భ్రమలో నీవు ఉన్నావు. నీవు విశ్వంలో ఈ విశ్ నీవు ఈ విశ్వంలో ఇచ్చిందే తిరిగి పొందుతున్నావు. ఈ విశ్వానికి నిరంతరము ఏమి నీవిస్తున్నావో అవే నీవు తిరిగి పొందుతున్నావు. ఈ విషయాన్ని మరచి దేవుడు నాకేదో ఇవ్వలేదు, అందరూ నాకు అన్యాయం చేశారు, అందరూ నన్ను పట్టించుకోవటం లేదు అనుకుంటూ నీలో నీవు సానుభూతిని పొందుతున్నావు. కానీ నీవు శ్రమపడ్డా నీవు ఇచ్చిన ప్రతీదీ నీవు పొందుతున్నావు. ఈ ఆ విషయానికి నీవు ప్రతిక్షణం కృతజ్ఞత కలిగి ఉండు. నీవు ఇచ్చిన ప్రతీదీ నీవు పొందుతున్నావు. ఆ విషయానికి నువ్వు ప్రతిక్షణం కృతజ్ఞత కలిగి ఉండు. ప్రతిక్షణం నీవు అందరినీ అందరినీ ప్రేమించడం నేర్చుకో. ఆ ప్రేమనే తిరిగి నీ దగ్గరికి వస్తుంది. ఈ ప్రకృతి నీకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చినందుకు సంపూర్ణ కృతజ్ఞత కలిగి ఉండు. నీ చుట్టూ ఉండే సమాజం నీకు ఎంతో సహకరించింది. అందుకు అందరికీ సంపూర్ణ కృతజ్ఞత అందించు. రిటర్న్ టికెట్టు నీకు ఉందని మర్చిపోకు నేస్తమా. రిటర్న్ టికెట్టు నీకు ఉందని మర్చిపోకు నేస్తమా. తిరిగి వెళ్ళేపోయే టైం దగ్గరకు వచ్చింది, ఆలోచించు. అందరినీ ఆహ్వానించు. ఇవ్వవలసిన వాళ్లకు ఇవ్వు. ఈ విశ్వం ఎదురు చూస్తుంది. నీవు ఏమి ఇచ్చినా ఈ విశ్వం ఎదురు చూస్తుంది. నువ్వు ఏమి ఇచ్చినా రిటర్న్ గిఫ్ట్ నీకు ఖచ్చితంగా ఇస్తుంది. ఈ విశ్వం నీకు రిటర్న్ గిఫ్ట్ ఖచ్చితంగా ఇస్తుంది. నీ రిటర్న్ జర్నీ లోపల, నీ రిటర్న్ జర్నీ లోపల. రచన Dr. Lakkaraju Nirmala.